హాయ్ హలో నమస్తే friends, welcome back to our channel VR Tailors. మీ అందరికీ చెప్పున్నాను కదండి, ఈ బ్లౌజ్ ప్యాటర్న్ బ్లౌజ్ అయితే స్టిచ్ చేసి ప్యాటర్న్ బ్లౌజు మంచిగా మీకు మగ్గం వర్క్ ఎలాంటి రిచ్ లుక్ వస్తుందో అలాంటిది తక్కువ టైంలో తక్కువ బడ్జెట్లో మీకు మంచిగా రెడీ అయ్యేటట్టు బ్లౌజ్ డిజైన్ అయితే చూపిస్తానని ఇక్కడైతే నేను ప్యాటర్న్ బ్లౌజ్ అయితే మంచి నెక్ షేప్ ఇచ్చి క్యాన్వాస్ వేసి స్టిచ్ చేసేసాను. దీనికి మీరు ఎలాగా లుక్ క్రియేట్ చేసుకోవచ్చు అన్నది మీకు ఫైనల్ లుక్ అయితే చూపిస్తాను, ఎలా ఒక ఐడియా ఇచ్చి. దానికంటే ముందు మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని VR Tailors అనే ఛానల్ని ఫాలో అవుతున్నట్లయితే మంచి ఐడియాస్ తోటి వీడియోస్ వస్తుంటాయి. ఇదిగోండి ప్యాటర్న్ బ్లౌజ్ అయితే రెడీ అయిపోయింది. నెక్ షేప్ ఇచ్చేసి అలాగే మీకు నేను ఇక్కడ పైపింగ్ వేసాను అనమాట బ్లౌజ్కి. గమనిస్తున్నారు కదా, హ్యాండ్కి మంచి స్కాలఫ్, అలాగే నెక్కు వచ్చేసి పైపింగ్ వేసాను. ఇలా వేసి బ్లౌజ్ పక్కన పెట్టేసుకొని మీరు లాంగ్ ఫ్రాక్స్కైనా ఈ మెథడ్ ఫాలో అవ్వచ్చు. ఇలాంటి నెట్టెడ్ క్లాత్ పైన మనకి సీక్వెన్స్ వర్క్ కానీ చమ్కీ వర్క్ ఇలా ఉంటాయి కదా, కొంచెం డీసెంట్గా ఉండేవి ప్రిఫర్ చేయండి. ఇప్పుడు కస్టమర్స్ అంతా కూడా మాస్ కన్నా క్లాస్ ఎక్కువ ఇష్టపడుతున్నారు అలా అనిపిస్తుంది. ఇద్దరిని మనం బ్యాలెన్స్ చేయాలి, బట్ మన సర్కిల్లో మన దగ్గరికి ఎక్కువ మంది ఎలాంటి వాళ్ళు వస్తున్నారని వాళ్ళ టేస్ట్ని బట్టి మనం బ్లౌజ్ డిజైన్ చేస్తే కనుక సాటిస్ఫై, ఫుల్ సాటిస్ఫై అనమాట. ఇక ఇదిగోండి వీడియోలో చూపిస్తున్న విధంగా నెట్కి మనం అక్కడ వచ్చినటువంటి వర్క్ మీరు ఇందులో ఏ షేప్స్ ఉన్నా మీరు కట్ చేసేసుకోవచ్చు. నాకైతే ఇక్కడ రౌండ్ షేప్స్ ఉన్నాయి కాబట్టి కట్ చేస్తున్నా. మీకు ఫ్లవర్ డిజైన్స్ ఉన్నా కూడా మీరు ఇదే మెథడ్ ఫాలో అవ్వచ్చు అనమాట. ఇలాగ మనకి ఎన్ని కావాలో అన్నీ అయితే మనం చక్కగా నెట్టెడ్ క్లాత్ కాబట్టి మనకి పీసులు వెళ్ళేది అలాగే ఏం ప్రాబ్లం ఉండదు. ఇలా కటింగ్ చేసేసుకొని మనకి ఎన్ని కావాలంటే అన్నీ రెడీ చేసేసుకోవాలన్నమాట. ఇదిగోండి చూసారు కదా, నేను ఇలాగైతే రెడీ చేసేసుకున్నాను. ఇది సేమ్ మగ్గం లుక్ వచ్చింది. కస్టమర్ సూపర్ హ్యాపీ అనమాట. ఈ కస్టమర్ నా దగ్గర కంటిన్యూగా వస్తారు. మీకు చెప్పాను కదా, స్వాములు మాల వేసుకున్నప్పుడు నేను కొంచెం వర్క్ గ్యాప్ ఇచ్చి అందరినీ కొంచెం అర్జెంట్ ఉన్న వాళ్ళు ఒకరినిద్దరు మేనేజ్ చేసి మిగిలిన వాళ్ళు మీకు అర్జెంట్ అయితే మీరు బయట కుట్టించుకోండి అనేసానంటే ఓకే అని 1-2 బోటిక్స్లో కుట్టించుకున్నారు. మళ్ళీ వాత పెట్టించుకున్నట్లయింది అక్క అవన్నీ మళ్ళీ నా దగ్గరికే రిపేర్స్ వచ్చినాయి అనమాట. అంటే వాళ్ళంతా పర్ఫెక్ట్గా కుట్టరు అని కాదు, ఇప్పుడు ఎన్ని పీసులు మనం ఫాస్ట్గా కుట్టామా లేదా అన్నదే ఆలోచిస్తున్నారు. కానీ ఎక్కువ పర్సెంట్ ఒక బ్రాండ్ అనేది క్రియేట్ అయిందని ఒకే ప్లేస్లో మనీ ఎక్కువైనా సరే వెళ్ళడం అలవాటు అయిపోతూ ఉంటారనమాట కస్టమర్స్. ఇక ఆవేలో మళ్ళీ వచ్చి రిపేర్స్ అయితే చేయించుకొని వెళ్ళారు. ఓ పర్వాలేదు అక్క, కొంచెం లేట్ అయినా నువ్వే కుట్టక్క, కొంచెం ఓపిక చేసుకో మా కోసం అని చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఇలాంటి కస్టమర్స్ దొరికినప్పుడు. సరే, ఇక్కడ నేను చూపిస్తుంది ఏంటంటే మీకు కట్ చేసాం కదా, మనం ఎక్కడెక్కడ అరేంజ్ చేయాలో మనం ఈ విధంగా సెట్ చేసేసుకొని ఇక్కడ ఫెవిగ్లూ ఉంటుంది కాబట్టి ఫెవిగ్లూ తీసుకొని ఇలాగ డాట్స్ లాగా మీరు చుట్టూ పెట్టేసుకొని ఇలా మనం ఎక్కడ అనుకుంటున్నామో అలాగా ప్లేస్ చేసుకోవడమే. మనం ప్లెయిన్ బ్లౌజుకు కూడా ఆల్ ఓవర్ వర్క్ లాగా మనం అక్కడక్కడ డిజైన్ చేసుకుంటే కూడా చాలా గ్రాండ్గా ఉంటుంది. మెరూన్ కలర్ బ్లౌజ్ కానీ బ్లూ కానీ ఇట్లా డార్క్ వాటికి ఇలాంటివి ప్రిఫర్ చేయండి. ఇలా మనం ఎక్కడైతే పెట్టాలనుకుంటున్నాం, నేను ఇక్కడ స్కాలప్ ఇచ్చాను కదా, ఇక్కడ మనకి ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న నెక్ ఆ ప్లేసెస్లో కార్నర్స్ మటుకు నేను ఇక్కడ హైలైట్ చేస్తున్నాను. తను కూడా అదే అన్నారనమాట, అక్క డీసెంట్గా మీకు నచ్చినట్లు డిజైన్ చేయండి, మంచి కొంచెం లుక్ వచ్చేటట్లు, కొంచెం గ్రాండ్ లుక్ వచ్చేటట్లు. నేను అలాగే కస్టమర్ని దృష్టిలో పెట్టుకొని ఈ విధంగా అయితే నేను సెట్ చేసేసాను. ఇవి అంటించిన తర్వాత మనం చేయవలసింది ఏంటంటే డ్రై అయిన తర్వాత రివర్స్లో ఐరన్ చేయాలన్నమాట. బాగా డ్రై అయిన తర్వాత అప్పుడు సెటిల్ ఆన్ అయిపోతాయి అవి, ఇంకా కదలవు. లేదు అని అంటే మీరు ఇంకా డౌట్ ఉంటే ఒక టాకా వేసేస్తే మనం సూది దారంతో ఒక టాకా వేసామంటే ఇక ఎన్ని వాష్లైనా సరే ఇవి ఎక్కడికి పోవన్నమాట. బ్లౌజ్ చినిగే వరకు చాలా స్టాండర్డ్గా ఉంటాయి. ఇవన్నీ మనం బ్యాక్గ్రౌండ్ చేసినటువంటి వర్క్సే, కాకపోతే ఇప్పుడు ప్యాటర్న్ బ్లౌజెస్ ఇష్టపడుతున్నారు కాబట్టి ప్యాటర్న్ బ్లౌజ్ క్రియేట్ చేస్తున్నాం. నేను ఎక్కువ లాంగ్ ఫ్రాక్స్కి, క్రాప్ టాప్స్కి అయితే ఇలాంటివి చాలా డిజైన్ చేశాను. ఇప్పుడు బాసీస్ బ్యాక్ అన్నట్లు అన్నీ మళ్ళీ ముందుకు తీసుకురావాలి, మీకు పరిచయం చేయాలి అనుకుంటున్నాను. మీరు తప్పకుండా మన ఛానల్ ఫాలో అయ్యి మంచి మంచి కమెంట్స్ పెట్టి మీరు ఎంకరేజ్ చేస్తారని కోరుకుంటున్నాను. ఇది చూడండి, ఇక్కడ నేను పెట్టేశాను బ్యాక్ అయితే. ఇక బ్యాక్ పెట్టినప్పుడు మనం సేమ్ రన్నింగ్ ఫ్రంట్ కూడా, ఇక్కడ ఫ్రంట్ కూడా ఇదిగోండి షేపు, నెక్ షేప్ ఇట్లా స్కాలప్ టైప్లోనే షేపు ట్రెండీగా ఇప్పుడు వస్తుంది కదా, అదే షేప్ ఇచ్చేసాను అనమాట. ఇక ఇలాగ ఫ్రంట్ కూడా ఇది కొంచెం డ్రై అయ్యే వరకు ఒక 5 మినిట్స్ వెయిట్ చేయండి. బ్యాక్ పార్ట్ ఇది డ్రై అయిన తర్వాత ఫ్రంట్ పార్ట్లో సేమ్ అదే విధంగా కార్నర్స్లో డిజైన్ చేసుకుంటే సరిపోతుంది. ఇది వేసేటప్పుడు నాకు మళ్ళీ ఒక ఆలోచన వచ్చిందనమాట. మనం స్కాలప్ స్టిచ్ చేస్తాం కదా, స్కాలప్ డిజైన్ కూడా మనకి రౌండ్ రౌండ్స్గా వస్తాయి కదా, అలాంటి స్కాలప్ డిజైన్లో కూడా కార్నర్స్లో మనం ఇలాగా అంటించామంటే అది కూడా చాలా గ్రాండ్గా ఉంటుంది. ఈ బ్లౌజ్ చూసి ఒక కస్టమర్ అయితే అడిగారనమాట. నేను చిన్న షార్ట్ తీస్తుంటే ఇది కంప్లీట్ అయిన తర్వాత ఆ టైంకి ఓకేలే నెక్స్ట్ ప్లాన్ అయితే అదే అనమాట. మంచి డార్క్ కలర్ది, దానికి కూడా ఇదే డిజైన్ చేయాల్సి ఉంది, కాకపోతే స్కాలప్ అనమాట. చూసారు కదా, ఫ్రంట్లో అయితే పెట్టేశాను. ఇక హ్యాండ్స్కి ఇది కూడా ఒక్క 5 మినిట్స్ ఇది కూడా డ్రై అయిన తర్వాత ఇక హ్యాండ్స్ చూడండి, నేను ఇక్కడ స్కాలప్ ఇచ్చాను కాబట్టి బోర్డర్ ఉంది, ఆల్రెడీ బోర్డర్ హైలైట్ అయింది. నేను ఇక్కడ హ్యాండ్స్ స్కాలప్ దగ్గర పెట్టానంటే మరీ ఓవర్ అవుతుంది అనేసి నేను జస్ట్ సెంటర్లో ఒక 3 డాట్స్ లాగా ఈ 3 ప్లేస్లో మాత్రమే నేను పెట్టాను అనమాట. ఎందుకు అని అంటే మరీ డామినేషన్గా ఉంటుంది బోర్డర్కి. మనకి కింద స్కాలప్ బోర్డర్ మీరు గమనిస్తే నేను అక్కడ బ్లూ కనిపించేటట్లు పెట్టాను చూడండి. బోర్డర్కి మనకి పైపింగ్కి మధ్యలో బ్లూ అనేది హైలైట్ అవ్వాలి అని నేను మరీ చివరికి బోర్డర్ మీద ఇవ్వలేదు స్కాలప్. కాబట్టి మనకి దూరంగా చూస్తే ఏమవుతుందంటే కింద నుంచి మనం బ్లూ కలర్ ప్యాచ్ వేసి దానికి పైపింగ్ ఇచ్చినట్లు ఉంటుందన్నమాట. ఆ లుక్ను ఎందుకు డిస్టర్బ్ చేయాలని ఓన్లీ హ్యాండ్స్కి మాత్రం సెంటర్లో ఇలాగా 3 డాట్స్ లాగా అంటించానమాట. మీరు గుర్తుంచుకోండి, డ్రై అయిన తర్వాత తప్పకుండా రివర్స్ చేసి ఐరన్ చేయండి. ఆ హీట్కి ఏమవుతుందంటే ఇక ఫ్యాబ్రిక్కి సెట్ అయిపోతుంది అనమాట. అలా వదిలేసామంటే మళ్ళీ వాష్ చేసినప్పుడు కొంచెం మళ్ళీ ఊడిపోయే ప్రమాదం ఉంది. అలా కాకుండా మనం చక్కగా ఐరన్ చేసామంటే, రివర్స్లో ఐరన్ చేసామంటే సెట్ అయిపోతుంది. ఓవరాల్గా ఇదిగోండి ఫైనల్గా అయితే ఇలా డిజైన్ చేస్తా. ఇంక ఇలా చేసిన తర్వాత ఇంకొకటి మీకు మైనస్ కనిపించట్లేదా ఏంటి అనుకుంటున్నారా? టాజిల్స్ కూడా పెట్టాం కాబట్టి టాజిల్స్ కూడా వదిలేయటము ఎందుకు అనేసి నేను ఇక్కడ టాజిల్స్ కూడా ఇదే సేమ్ ప్యాచ్ కట్ చేసినటువంటి ప్యాచ్ని అవి కూడా నేను ఇక్కడ టాజిల్స్కి పెట్టేస్తున్నాను అనమాట. సో that tassels కూడా హైలైట్ అవుతాయి. అలానే నేను డబల్ పెట్టాను కదా టాజిల్స్, డబల్ వాటికి రెండింటికి పెట్టట్లేదు. రెండింటికి పెడితే కూడా మళ్ళీ అది ఓవర్ అవుతుంది. ఎంత కాడికి సింపుల్గా కావాలి అని థాట్ ఉంది కాబట్టి ఇదిగోండి, మీకు కావాలి అంటే ఆ రెండింటికి కూడా పెట్టేసుకోవచ్చు, కానీ 2 సైడ్స్ పెట్టండి. టాజిల్స్కి పెట్టినప్పుడు 2 సైడ్స్ పెట్టండి. ఓకే, ఐడియా నచ్చిందా? ఎలా ఉంది? ఇదే ప్లేస్లో మిర్రర్ కూడా మీరు చేసేసుకోవచ్చు. సేమ్ మనకి మిర్రర్ కూడా థ్రెడ్తో స్టిచ్ చేసి వస్తాయి కదా క్లాత్కి, అవి కూడా అలాగే కట్ చేసి సేమ్ ఇలాగే మీరు స్టిచ్ చేయొచ్చు అనమాట. మనం గ్లూతోటి అంటించేసామంటే చాలా మంచి లుక్ వస్తుంది. ఎన్నెన్ని వర్క్స్ చేసామండి, ఎంతో టైం స్పెండ్ చేసి చేసాము. ఇవాళ మనం చేయడానికి ఈజీ మెథడ్ అనేది మనం వెతుకుతున్నాం, కానీ ఈజీ మెథడ్లోనే ఎక్కువ ఎక్కువ ఐడియాస్ తోటి మనం వర్క్ అనేది చేసుకోవాలి అనే ఆలోచన అయితే వస్తుంది. నచ్చిందా ఈ ప్యాటర్న్? నచ్చుంటే తప్పకుండా లైక్ చేసి ఎవరైనా టైలరింగ్ నేర్చుకునే వాళ్ళకి సింపుల్ సింపుల్ డిజైన్స్ యూజ్ అవుతాయి అనుకుంటే ఈ వీడియో షేర్ చేయండి. ఇదిగోండి ఓవరాల్గా ఫైనల్ లుక్ అయితే ఇలా అనమాట. మీకు ఇక ఎటువంటి వీడియోస్ కావాలని తప్పకుండా కమెంట్ చేయండి. అడుగుతూ ఉన్నారు, నేను 1 by 1 plan చేస్తున్నాను. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. నచ్చుంటే లైక్ చేయండి. బాయ్ అండి.